బిల్డప్ ఏమో భక్తులు, శక్తిని ఆశ్రయించేది లేదు, ఏమీ లేదు. నేను కాదండి, అంత్య దినాలు ఎట్టనే ఉంటారని తిమోతికి రాశాడు పౌలు. 2 తిమోతి 3:5 పైకి భక్తి గలవారి వలె ఉండి
దాని శక్తిని ఆశ్రయించిన వారినయ్యుందురు.
సేవకులైన, విశ్వాసులైన, పరిచారకులైన ఎవరైనా శక్తిహీనులు. ఎందుకు శక్తిహీనులు? దేవుడు బలవంతుడు, మరి మీరెందుకు శక్తిహీనులు? ఆయన ఆశ్రయించనందున, ఆయనను అడగనందున. ఆయన అన్నీ క్లియర్గా చెప్పాడండి, మనకే మైండ్ పనిచేయదు. ఇప్పుడు నాకు తెలుసు ఆయన ఏందో, నాకు కొంత అర్థమయ్యాడు ఆయన. ఏది? తన శక్తి విషయంలో నాకు ఒక అంచనా ఉంది. ఆ అంచనాను బట్టి నేను ప్రతిదానికి నేను నేర్చుకున్నది ఏంటంటే మోకాళ్ళ మీదకి వెళ్ళి ఆయన మీద ఆధారపడటం.